సంగారెడ్డి పట్టణంలోని స్థానిక విద్యుత్ కార్మిక సంఘం ఐఎన్టియుసి 327 కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఐఎన్టీసీయు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొల్కూరి నరసింహారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో సంఘటిత అసంఘటిత కార్మికుల హక్కుల కొరకై ఐఎన్టియుసి పోరాడుతుందని అన్నారు. అఖిల భారత ఐఎన్టియుసి అధ్యక్షులు డాక్టర్ జి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో కార్మికుల హక్కుల కొరకై సంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ పలు ప్రైవేటు పరిశ్రమలలో గ్రాడ్యుటీ బోనస్ మంచి వేతనాన్ని కల్పించిన ఘనత డాక్టర్ జి సంజీవరెడ్డి గారిది అని అన్నారు. గతంలో రాష్ట్రం బీఆర్ఎస్ కేంద్రంలో బీజేపీ మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకంగా పోరాడితే 13 కేసులు పెట్టారని నరసింహారెడ్డి అన్నారు.
సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ మరి పెద్దలు ఇక్కడ మాట్లాడినటువంటి కార్మిక సోదరులు అనేక పరిశ్రమల్లో కార్మిక సంఘాలను నడుపుతూ అక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల రోజువారీ అక్కడ ఉన్నటువంటి గుర్తింపు కార్మిక సంఘాలతో కావచ్చు, యూనియన్లతో కావచ్చు, అనేకమైనటువంటి సంఘటనలు తమ జీవితాలను పణంగా పెట్టి అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ మేము ఐఎన్టీసీకి అండగా ఉన్నాము, జెండాకు మేము అండగా ఉన్నామని చెప్పేసి, కార్మికులకు అండగా ఉన్నామని చెప్పేసి ఏదైతే ముందుకు సాగుతున్నారో వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ముఖ్యంగా పెద్దలు అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారు, వారితో గడిచిన 25 సంవత్సరాలుగా మేము అనుబంధము. మరి మేము ఈ జిల్లా ఐఎన్టీసీకి సంబంధించి మరి ఉపాధ్యక్షులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, ప్రధాన కార్యదర్శిగా ఉమ్మడి మెదక్ జిల్లాకు అట్లాగే సంగారెడ్డి జిల్లాకు కూడా అధ్యక్షులుగా పనిచేస్తూ వస్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలతోటి ముఖ్యంగా ఈ సంగారెడ్డి జిల్లా, ముఖ్యంగా సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో పెద్దలు భూపాల్ రెడ్డి అన్నగారు, మరి అట్లాగే గతంలో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ప్రభాకర్ గౌడ్ అన్నగారు కూడా వారి నాయకత్వంలో అనేక సార్లు ఇక్కడ కార్యాలయాన్ని మాకు ఇవ్వడం కావచ్చు, అట్లాగే జిల్లాలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సమావేశాలకు కావచ్చు, ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా వారు సహకారాలు అందించడం జరిగింది. అట్లాగే మిత్రులారా, సంజీవ్ రెడ్డి గారితో అనుబంధము మేము 25 సంవత్సరాలుగా అనేక పరిశ్రమల్లో యూనియన్లను స్థాపించడం జరిగింది. ఎన్నికల్లో పోటీ చేస్తూ పోతూనే ఉన్నాం. ఈ జిల్లాలో కార్మికులు మరి 21 రోజు గ్రాట్యుటీ ఏషియన్ పెయింట్స్లో తీసుకుంటున్నామంటే అది సంజీవ్ రెడ్డి గారి చొరవే అని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు బోనస్ విషయంలో కావచ్చు, వర్కర్కు గ్యారంటీ విషయంలో కావచ్చు, కొత్తగా జాయిన్ అయినటువంటి వర్కర్కు వేతనం విషయంలో కావచ్చు, సదుపాయాల విషయంలో కావచ్చు, ముఖ్యంగా సేఫ్టీ విషయంలో కావచ్చు, సంజీవ్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రతి పరిశ్రమలో కూడా మరి కార్మికుడు తలెత్తుకొని తిరుగుతాడని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం సోదరులారా. అట్లాగే మరి ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాకముందు గతంలో మరి బీఆర్ఎస్ పాలనలో కూడా కార్మికుల సమస్యల పట్ల ముఖ్యంగా ఆర్టీసీ కావచ్చు, అట్లాగే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి కార్మికుల సమస్యల పట్ల కావచ్చు, పెద్దలు డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అనేక సందర్భాల్లో మేము అరెస్టులు కావడం జరిగింది, పోలీస్ స్టేషన్లో ఉండడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా బీఆర్ఎస్ పాలనలో మరి కార్మిక సమస్యల పట్ల అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ముఖ్యంగా బీజేపీ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు ప్రజల్లో నిత్యావసర వస్తువులు కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, కార్మికుల ఏదైతే చట్టాలు ఉన్నాయో మరి 62 కార్మిక చట్టాలను 4 కోట్లుగా ఏదైతే మారుస్తున్నాడో దాని విషయంలో కావచ్చు, మేము అందరం కూడా రోడ్లు ఎక్కాం, ధర్నాలు చేశాం, నిరసనలు చేసినాం, దీక్షలు చేసినాం. మా పైన బీఆర్ఎస్ ప్రభుత్వంలో సుమారు 13 కేసులు మా పైన పెట్టడం జరిగింది. 41 పిఆర్సీ కింద 13 కేసులలో మేము నోటీసులు తీసుకోవడం జరిగింది. మరి ఒక కేసు విషయంలో మేము ఇక్కడ 5 సంవత్సరాలు సంగారెడ్డి కోర్టు కూడా తిరగడం జరిగింది. అనేక ఒడిదొడుగులకు ఎదుర్కొని మరి ఈ జిల్లాలో ఐఎన్టీయూసీ ఉన్నదంటే ఇక్కడ ఐఎన్టీయూసీ ప్రతి పరిశ్రమలో కూడా గట్టిగా ఉంది. ముఖ్యంగా BHEL, BDL, Ordnance Factory, Asian Paints, Toshiba, ITC, Mahindra and Mahindra, అట్లాగే ఎంఆర్ఎఫ్ కావచ్చు, మరి ఆర్టెక్స్ రబ్బర్ కావచ్చు, అనేక పరిశ్రమల్లో కూడా మనము ఒక వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క మేనేజ్మెంట్లతోటి పోరాడాలి, అక్కడ ఉన్నటువంటి మరి వర్కర్లకు సాయం చేయడానికి మన వంతు కృషి చేయాలని చెప్పేసి మనం అయితే ముందుకు పోతున్నాం సోదరులారా. అయినప్పటికీ ప్రస్తుతము తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మనందరికి కూడా పూర్తి నమ్మకం ఉన్నది ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన, అట్లాగే స్థానిక జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి పైన, అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి మరి పెద్దలు టీఎస్ఐఐసి చైర్మన్ అయినటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారు కావచ్చు, మరి పెద్దలు ఎంపీ సురేష్ షెట్కర్ గారు కావచ్చు, అనేకమైనటువంటి మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అందరి పెద్ద నాయకులతోటి మనకు ఉన్నటువంటి సమస్యల పట్ల మనకి వారి దృష్టికి తీసుకెళ్దాం. అట్లాగే ముఖ్యంగా కార్మిక సమస్యల పట్ల, ప్రతి పరిశ్రమలో జరుగుతున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల పట్ల మన అందరం కూడా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాల పైన ఒత్తిడి తీసుకొద్దాం. మరి అట్లాగే కేంద్రంలో బీజేపీ మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకు మనందరం కూడా ఐఎన్టీయూసీ ముందుకు పోదాం. ఈ యొక్క నూతన కమిటీ ఏదైతే మనము కొంత పాత వారిని కూడా కమిటీలోకి తీసుకొని కొత్త వారిని కూడా కమిటీలోకి తీసుకొని సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీలో కొత్త కమిటీని మరి ఈరోజు మరి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. కనుక వారందరికీ కూడా మనం మద్దతు ఇస్తూ పెద్దలు మరి గణేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అలాంటి విషయాల్లో కూడా మేము జిల్లా నాయకత్వం రాష్ట్ర నాయకత్వానికి పెద్దలు సంజయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో మనందరం కూడా ఐఎన్టీయూసీ కాంగ్రెస్కు ఏదైతే అనుబంధంగా మనం పనిచేసినామో పెద్దలు డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారు కూడా అనుబంధంతో కలిసి పనిచేయండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మనము పెద్దలు రాష్ట్ర నాయకత్వం కూడా మరి ఆర్టి చంద్రశేఖర్ గారు కావచ్చు, సత్యజిత్ రెడ్డి గారు కావచ్చు, వారందరి నాయకత్వంలో మనందరం కూడా ఉన్న సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్దాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఐఎన్టీసీని బలోపేతం చేద్దాం. మనందరం కూడా ఒక సంగారెడ్డి జిల్లా అంటేనే ఈ 33 జిల్లాలలో ఒక రోల్ మోడల్గా మనం తయారు చేయడానికి మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలకు మరొకసారి మనకు అవకాశం ఇచ్చి మరి ఇంత సమయాన్ని వెచ్చించినటువంటి పెద్దలు భూపాల్ రెడ్డి అన్నగారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్మిక సోదరుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు జిల్లా కమిటీ నూతన కమిటీని కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా వినతి పత్రం ఇస్తున్నాం. మనందరం కూడా త్వరలోనే మన జిల్లా ఐఎన్టీయూసీ తరఫున అన్ని పరిశ్రమలను కలుపుకొని సంఘటిత అసంఘటిత కార్మికులను కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, ఉపాధి హామీ కూలీ కావచ్చు, పోస్టల్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, అట్లాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్లు కావచ్చు, సంఘటిత అసంఘటితంగా ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా అందరినీ బలోపేతం చేసుకొని ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేద్దాం. పెద్దలు డాక్టర్ జి సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో వారిని కూడా ఈ జిల్లాకు మరొకసారి తీసుకొద్దాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా పిలుద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.